అందరికీ నమస్కారం. నా పేరు రమేష్. ఈ సోషల్ జస్టిస్ అనే ఛానల్ని ప్రజల కోసం లీగల్లో ఉండే పెద్ద పెద్ద సమస్యల్ని కూడా సింపుల్ సొల్యూషన్లో చెప్పాలనే ఉద్దేశంతో ఈ సోషల్ జస్టిస్ ఛానల్ని పెట్టాము. ఇంతవరకు ఎవరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మంచి మంచి విషయాలు లీగల్లో సింపుల్ సొల్యూషన్స్ అనేది మేము మీకు చెప్తాము. ప్రతి పల్లెటూరులో వాటర్ సమస్య అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా సరే మంచినీటి సదుపాయం అనేది లేదు. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు jalajeevanmission అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలోనే గ్రామాలకి ప్రతి ఇంటింటికి మంచినీటి కొళాయిలు ఫ్రీగా ఇవ్వడం అనేది మన సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టారు. ఇది చాలా మంచి పథకం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక యాభై వేల కోట్లతో ఈ పథకాన్ని మొదలుపెట్టారు. భారతదేశం మొత్తం మీద ఈ మంచినీటి పథకం అనేది సెంట్రల్ గవర్నమెంట్ వారు అమలు చేస్తున్నారు. అది రెండు వేల ఇరవై ఐదు కల్లా కంప్లీట్ కాలేదు. ఎందుకంటే పాపులేషన్ పెద్దది, దేశం చాలా పెద్దది కాబట్టి ఇది పూర్తిగా అవ్వలేదు. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ వారు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎక్స్టెన్షన్ చేశారు. పైగా దీనికి బడ్జెట్ కూడా మన బడ్జెట్ సెషన్స్లో యాభై వేల నుంచి అరవై ఏడు వేల కోట్లకి పెంచారు. అందుకని ప్రతి గ్రామంలో కూడా ఇంటింటి కొళాయి అనేది ఫ్రీగా వెయ్యాలి. అసలు ఇది మంచినీటి కొళాయి కోసం jalajeevanmission అనేది ఎందుకు పెట్టారు అంటే, వాటర్ తాగడం వల్ల చాలా రోగాలను బారిన పడుతుంటారు. మన విలేజ్లో చూసుకుంటే వాటర్ సదుపాయంలో క్లోరినేషన్ ఉండదు. ఏదో బావిలో నీళ్ళు తాగడమో లేదంటే హ్యాండ్ బోర్ వల్ల నీళ్ళు తాగడమో, దీనివల్ల చాలామంది ప్రజలు రోగాలను బారిన పడుతున్నారని ప్రభుత్వం గమనించింది. అందుకు ఈ మంచినీటి పథకం వల్ల ఒక ఊర్లో ఒక మంచి వాటర్ ట్యాంక్ కట్టి అక్కడి నుంచి ప్రతి ఇంటింటికి ట్యాప్స్ అనేవి ఇస్తారు. ఈ వాటర్ ట్యాంక్ని పదిహేను రోజులకు ఒకసారి క్లోరినేషన్ చేసి పన్నెండు టెస్టులు చేయాలి. ఈ పన్నెండు టెస్టులు చేసేసి ఆన్లైన్లో ఆ రిపోర్ట్ని గ్రామ పంచాయతీ వాళ్ళు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎలా టెస్టులు చేస్తున్నారు ఏంటి అనేది ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇలా ప్రతి ఊరిలో కూడా ఇలా మంచినీటి కొళాయిలు వస్తున్నాయి. ఒకవేళ మీ ఊర్లో కానీ మంచినీటి కొళాయిలు రాకపోయినట్లయితే ఆర్డబ్ల్యూఎస్ పీడీ ఉంటారు, ఈఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉంటారు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఉంటారు. వీళ్ళకి మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఆ ఆఫీసులు ఎక్కడ ఉంటాయో మాకు తెలియదండి అంటే మీ గ్రామంలోనే పంచాయతీ సెక్రటరీకి మీరు ఒక అప్లికేషన్ ఇవ్వండి. అప్లికేషన్ ఇచ్చినట్లయితే మీ గ్రామం మొత్తం మీద ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎన్ని ట్యాప్స్ అవుతాయి, వాటర్ ట్యాంక్ అనేది ఎక్కడ కట్టాలి అనేది ఇది మొత్తం సర్వే చేసే బాధ్యత మొత్తం కూడా పంచాయతీ సెక్రటరీకి ఉంటుంది. మొత్తం గ్రౌండ్ వర్క్ అంతా పంచాయతీ సెక్రటరీ చేస్తుంది. ఆ ట్యాప్స్, ఆ వాటరు, ఆ వాటర్ క్లీనింగు అన్నీ కూడా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ చేస్తారు. వీళ్ళిద్దరూ చేయనట్లయితే మీ మండలంలో ఎంపీడీఓ ఉంటారు. ఎంపీడీఓకి మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఎంపీడీఓకి మీరు ఒక అభ్యర్థిని పెట్టుకోవచ్చు. అభ్యర్థిని పెట్టినట్లయితే ఇమీడియట్గా మీ ఊర్లో సర్వే చేసేసి ఒక వాటర్ ట్యాంక్ వచ్చేటట్లుగా వాళ్ళు ఒక ప్రణాళిక వేసుకొని మీకు వేస్తారు. అప్పటికీ కూడా ఎవ్వరు కూడా మా ఊరిని పట్టించుకోవట్లేదు, మేము వాటర్కి చాలా ఇబ్బంది పడుతున్నాము, ఏం చేయాలో తెలియట్లేదు, మండల లెవెల్లో ఎవరు పట్టించుకోవట్లేదు, జిల్లా స్థాయిలో కూడా ఎవరు పట్టించుకోవట్లేదు అంటే దానికి ఒక పరిష్కారం ఉంది. ప్రతి జిల్లాకి ఒక కోర్టు ఉంది. ఆ కోర్టు పేరు Permanent Lok Adalat for Public Utility Services. సింపుల్గా ఆ కోర్టుని పిఎల్ఏ పియుఎస్ ప్లాపస్ అంటారు. దీనికి ఒక చైర్మన్ గారు ఉంటారు. మీరు ఆ చైర్మన్ గారికి ఒక దరఖాస్తు పెట్టుకున్నట్లయితే, అయ్యా మా ఊరికి మంచినీళ్ళు లేవు, ఈ మంచినీళ్ళు వచ్చేటట్లుగా మాకు చేయండి అని ఒక దరఖాస్తు పెట్టుకున్నట్లయితే కోర్టు వారు కలెక్టర్ గారి దగ్గర నుంచి పంచాయతీ సెక్రటరీ వరకు ప్రతి ఒక్కరికి నోటీసులు ఇష్యూ చేసేసి ఇమీడియట్గా మీ ఊరికి వాటర్ వచ్చేటట్లుగా చేస్తారు. అందుకని మీ ఊరికి వాటర్ రావట్లేదు, అసలే సమ్మర్ సీజను, వాటర్కు చాలా ఇబ్బంది పడుతున్నాము, మంచినీళ్ళకి చాలా దూరాన వెళ్తున్నాము, ఏదో తెలియని వాటర్ తాగేస్తున్నాము అని రోగాల బారిన పడకండి. మనకు మంచి అవకాశం ఉంది. ఈ భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్ వారు jalajeevanmission అనే మంచి పథకం అనే అమలు చేస్తున్నారు. ఇది ఆ ఊరు ఈ ఊరు ఆ జిల్లా ఈ జిల్లా అని కాకుండా రాష్ట్రం మొత్తం మీద, జిల్లా మొత్తం మీద, అలాగే దేశం మొత్తం మీద ఈ పథకం అనేది అమలవుతుంది. ఆల్రెడీ ఐదు రాష్ట్రాల్లో ఈ పథకానికి నూటికి నూరు శాతం కంప్లీట్ చేసిన రాష్ట్రాలు ఐదు ఉన్నాయి మన ఇండియాలో.
అలాగే మన ఏపీలో చూసుకున్నట్లయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకే jalajeevanmission అనేది అమలవుతుంది. అక్కడి నుంచి పూర్తిగా అమలు అవ్వట్లేదని చాలామంది నాకు మెసేజ్లు పెట్టారు. దీనికి ఒక పరిష్కారం చూపించండి అంటే నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అందుకని ప్రతి ఊర్లో, ప్రతి పల్లెటూరులో, మారుమూల ప్రాంతమైనా సరే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. అందుకని ముందుగా మీరు గ్రామ సచివాలయానికి వెళ్ళి ఒక దరఖాస్తు పెట్టి jalajeevanmission కింద మన ఊరికి కొళాయిలు వచ్చేటట్లుగా చేయండి అని వాళ్ళు పెడితే ఇమీడియట్గా వాళ్ళు పెడతారు. అది అలా పెట్టని పక్షంలో పర్మనెంట్ లోక్ అదాలత్ను ఆశ్రయించినట్లయితే మీకు తక్షణమే పరిష్కారం జరుగుతుంది. ఇప్పటికీ మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి విషయాలన్నీ మీ ముందు ఉంచుతాము. ప్రజలకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాము. ప్రజలకు అవసరమయ్యే ప్రతి న్యూసే ఇందులో పెడతాము. అందుకని ప్రతి ఒక్కరూ మా ఛానల్ని ఫాలో కండి.